ఇక్కడ ఏదైతే 20 మున్సిపల్ వార్డుల లోపల గౌరవ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా, గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క ఆధ్వర్యంలో 2020 కాంగ్రెస్ పార్టీ గెలవాలి, గెలిచి విజయ పతాకం ఎగురవేయాలి మా స్థానిక శాసనసభ్యులు మా బాలు నాయక్ గారి యొక్క ఆధ్వర్యంలో కూడా. దానికోసం ప్రత్యేకంగా నేను సాయంత్రం చెప్పగానే అన్న నువ్వు వస్తా అంటే అంతకంటే సంతోషం ఏందని చెప్పేసి వారు చెప్పడం, మన అత్యంత తక్కువ సమయంలో ఈరోజు 3 గంటలకు ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి నాగార్జున సాగర్ కూడా వస్తా అని చెప్పినాను. కాబట్టి చాలా మంది వేదికపై మా కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంవత్సరాలు జెండా పట్టుకొని కష్టపడ్డ నా నాయకులు, మా కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు. చాలా మంది కూడా మాట్లాడేది ఉండే, అయినా కూడా అన్నని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసి నేను మరి ఇంకా 3 సంవత్సరాలు ఇన్ఛార్జ్ మంత్రిగా ఇక్కడే ఉంటా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా, మీ ఇబ్బందుల్లో పాలు పంచుకుంటా, ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా ట్రైబల్ మినిస్టర్గా మా బాలు నాయక్ అన్న ఏ కాగితం ఇస్తే ఆ కాగితం మీద మా ఆఫీసర్లు చెప్పినాం. బాలు నాయక్ అన్న లెటర్ ప్యాడ్ చూస్తే ఎస్ అని కానీ నో అని రాయొద్దని చెప్పిన. ఎందుకంటే కష్టపడి సామాన్య కార్యకర్తకి ఈరోజు రాష్ట్ర మంత్రిగా నేనున్నా. కార్యకర్త విలువ, కార్యకర్త గౌరవం, కార్యకర్త మర్యాద, కార్యకర్త యొక్క కష్టం మీద తెలిసిన వ్యక్తిని. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఎన్నో అవమానాలు ఎదుర్కొని పార్టీని నమ్ముకొని పార్టీ జెండా వదలకుండా ఎన్ని కేసులైనా కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన, ఒక 2018లో గెలిచినాక ఓడగొట్టినాను. నేను గెలిచిన అయిపోయి బయటకు వచ్చాక ఓడిపోయినట్టు ప్రకటించింది. అయినా పార్టీ వదలలే. ఇది ఎక్కడైనా మన కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, ఇక్కడ ముందు కూర్చున్న కాంగ్రెస్ పార్టీ పెద్దలకు నేను ఎక్కువ మాట్లాడకుండా ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ, గతంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఒక విధంగా ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందంటే కాంగ్రెస్ పార్టీ లాయల్గా ఉండి పార్టీ నమ్ముకున్న వ్యక్తి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా పార్టీ గెలిచే విషయంలో కూడా అన్ని విధాలు అన్ని సర్వేలు చేపి అటు పిసిసి నుంచి కానీ, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారు కానీ క్లియర్గా సర్వే రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు. వార్డ్ నెంబర్ 1 ఏదైనా ఉందో దేవరకొండ మున్సిపాలిటీలో ఎంతమంది పోటీదారులు ఉన్నారు, వారి యొక్క బలం ఏంది, వారి శక్తి ఏంది, ఏ విధంగా మనం ముందుకు పోతాం అనే విషయంలో ప్రతి విషయం కూలంకుషంగా. ఎందుకంటే మొన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో 70% సర్పంచ్లు మన ప్రజలు మనకు ఆశీర్వదించి మనం గెలిపించారు. ఈ మున్సిపాలిటీ అర్బన్ ఏరియాలో ఉంటాయి. ఈ మున్సిపల్ ప్రాంతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా విజయ పతాకం ఎగరేయాలని మీ స్థానిక శాసనసభ్యులు బాలు నాయక్ నేతృత్వంలో ఈ జిల్లాకు సంబంధించిన పెద్ద జానారెడ్డి గారు కానీ, పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మనమందరం కలిసికట్టుగా మనం ముందుకు పెద్ద ఎత్తున మన ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను ఒకటే మాట చెప్తున్నా.
ఈరోజు 20 మున్సిపల్ వార్డులకు సంబంధించిన అభ్యర్థి ఎన్నిక విషయంలో కూడా 100కి 100% పార్టీకి లాయల్గా ఉండి సర్వే పరంగా అన్ని విధాల ముందంజలో ఉన్న వ్యక్తినే పార్టీ నిర్ణయిస్తుంది తప్ప వ్యక్తిగతంగా ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎట్టి పరిస్థితి చేయదు. ఎందుకంటే పార్టీ భవిష్యత్తు అనేది రేపు స్థానిక ఎన్నికల్లో కూడా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం ఎగిరించినప్పుడే రేపు 29లో కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల ప్రజల ముందు పోయే అవకాశం ఉంటుంది. ఇలా ప్రజల పక్షాన మీరు ఒకసారి ఆలోచన చేయండి. 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అధికారంలో ఉన్నది. అదేవిధంగా మేమే రాజులం మేమే మంత్రులం అన్నటువంటి ఆ ఒక పార్టీ, ఆ యొక్క నాయకత్వం ఒకవేళ అనుకోకుండా, మా మీడియా మిత్రులు చెప్తున్నా, మూడోసారి గిట్ట టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి గిట్ట కానీ ఆ పార్టీ వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరం గిట్ట వేదిక మీద ఉన్నారు కానీ కింద ఉన్న ఎవరు ఉండకపోతుంది, రోడ్ల మీద కూడా తిరగకపోతుంది మనం. మరి అయినా మూడోసారి మేమే గెలుస్తామని విర్రవీగిపోయిన వాళ్ళకు ప్రజలంతా బుద్ధి చెప్పి మార్పు కోరుకొని మనమందరం 10 సంవత్సరాలకెళ్ళి ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని కష్టాలైనా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఇలా ప్రజల దగ్గరికి పోయి పెద్ద ఎత్తున మన పార్టీని గెలిపించుకొని ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. రేపు రాబోయే 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు మన ప్రభుత్వంలో ఉండాలంటే ఈ స్థానిక ఎన్నికల్లో మనం పెద్ద ఎత్తున గెలవాలి. మొన్న నేను మా స్థానిక పార్లమెంట్ సభ్యులు మా రఘువీర్ గారితో నేను సూర్యాపేటకు, అదేవిధంగా మన ఇంకొక మున్సిపాలిటీకి వెళ్ళినాం. ఆ రెండు మున్సిపాలిటీ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఆ సూర్యాపేటకు సంబంధించిన మున్సిపాలిటీ గారు అక్కడ ఉన్న అభ్యర్థుల విషయంలో కూడా ప్రత్యేకంగా ఇదే విషయం చెప్పడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ, పిసిసి అధ్యక్షులు గారు కానీ, మీనాక్షి నటరాజన్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ వార్డులలో 20 వార్డులకు సంబంధించినటువంటి ఏదైతే అభ్యర్థులు ఉన్నారో ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, మున్సిపల్ శాఖ అధ్యక్షులు మా ఎమ్మెల్యే గారు, వారు ఏదైతే లిస్టు పంపిస్తారో వాటి ప్రకారం సర్వే చేసి ఆ ప్రకారమే ఆ యొక్క అభ్యర్థిని ఖరారు చేయబడతారనే విషయాన్ని కూడా మనం చేసుకుంటూ మా మిత్రులందరికీ మనం చేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళు మన ఆర్థికంగా మన రాష్ట్రాన్ని ఎన్నో ఇబ్బందుల పాలు చేసి ఆర్థికంగా ప్రతి నెల 1వ తారీఖు కల్లా 6,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టే పరిస్థితి తీసుకొచ్చిన ఇలా పేదవాళ్ళ పక్షాన మన ప్రభుత్వం నిలబడ్డది. ఇలా పేదవాళ్ళకి సంబంధించిన ఒక రేషన్ కార్డు ఇవ్వడం కానీ, రేషన్ కార్డుపై సన్న బియ్యం ఇవ్వడం కానీ, పేదవాళ్ళకి సంబంధించిన 200 యూనిట్లు అన్ని వర్గాల ప్రజలకు 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, ఏదైతే గతంలో ఇల్లు కట్టుకోవాలంటే ఇబ్బంది, ఈరోజు ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇందిరమ్మ ఇల్లు కట్టి ఇవ్వడం కానీ, మా మహిళా సోదరులకు ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, మా నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వడం కానీ, మా రైతన్నలకు రుణమాఫీ చేయడం కానీ, అదేవిధంగా రైతు భరోసా కింద రైతులను ఆదుకునే విషయంలో కానీ మన ప్రభుత్వం అన్ని విధాల సంక్షేమ పరంగా అనేక కార్యక్రమాలు చేపడుతుంది. 6 గ్యారెంటీ పథకాల్లో 4 గ్యారెంటీ పథకాలు అమలు చేసి రాబోయే 3 సంవత్సరాల లోపల ఆర్థికంగా ఎంత ఒత్తిడి ఉన్నా మన మీద, ఎంత ఇబ్బంది ఉన్నా ఇంకా రాబోయే 2-3 సంవత్సరాల్లో ఆ 2 గ్యారెంటీ పథకాలు అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మనం ముందుకెళ్తున్న సందర్భంలో మా మిత్రులందరికీ మనం చేసుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు సమానమైనటువంటి న్యాయం చేసే విధంగా రాబోయే రోజుల్లో సింగిల్ విండో సొసైటీస్లు అన్నీ కూడా నామినేటెడ్ ద్వారా ప్రభుత్వం నియామకం జరుగుతుంది. ఎవరైతే టికెట్లు ఆశించిన మిత్రులు కానీ, ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే మొన్న 2 సంవత్సరాల వరకు కార్పొరేషన్ చైర్మన్గా చేసిన వాళ్ళ టర్మ్ కూడా 3-4 నెలలు అయిపోతుంది. మరి దాంట్లో డైరెక్టర్లకు ఎవరైతే ఒక వార్డులో ముగ్గురు ఇద్దరు ఉన్నారు, ఖచ్చితమైన ఇద్దరు ఇద్దరు బాలునాయక్ గారు కానీ పార్టీ గారు బలమైన నాయకులు, మన ఇద్దరు ఒక్కరిని ఖరారు చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అన్న కూడా. మరి దానిలో భాగంగా వేరే వారు రాని వాళ్ళు మాకేదో ఇది రాలేదనుకుంటే దాని సమతుల్యంగా రేపు డైరెక్టర్ ఇవ్వడమా లేదా మార్కెట్ కమిటీకి సంబంధించి కానీ సింగిల్ విండో సంబంధించిన నామినేటెడ్ విషయంలో కూడా నేను ఇన్ఛార్జ్ మంత్రిగా నేను భరోసా ఇస్తున్నా. ఎవరు ఆందోళన పడద్దు కార్యకర్తలందరూ కూడా, మీకు అన్ని విధాలా అందుబాటులో ఉంటా. అన్నా మళ్ళా దేవరకొండ మున్సిపాలిటీ ఎన్నికల విషయంలో కూడా ఓ అభివృద్ధి విషయంలో కూడా నువ్వు వచ్చి మాట్లాడిన ఇన్ఛార్జిగా మేము ఆశించినాం. మా ఎమ్మెల్యే గారు మాకు అవకాశం వచ్చినప్పటికీ వారి పక్క అవకాశం వచ్చింది, మాకు అవకాశం రావాలంటే ఆ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు మీరు ఏదైతే ఎమ్మెల్యే గారు మీకు మాటిస్తాడో ఆ గౌరవాన్ని దక్కే విధంగా ప్రభుత్వం తరఫున మీకు నేను మాటిస్తున్నా, మీ గౌరవం దక్కే విధంగా నేను పనిచేస్తా. అన్ని విధాల ప్రభుత్వం నుంచి ఆ యొక్క అవకాశం వచ్చే విధంగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుల దృష్టికి, మీనాక్షి నటరాజన్ దృష్టికి తీసుకెళ్తా తప్ప మనం ఎవరో ఆందోళన పడాల్సిన అవసరం లేదు. పార్టీ పరంగా మనం అందరం కలిసికట్టుగా ఇలా ఉన్నాం. ఎంతో కష్టపడి ప్రభుత్వాలు తీసుకొచ్చుకున్నాం. రాబోయే 3 సంవత్సరాలు కాదు, మళ్ళీ కూడా మళ్ళీ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ప్రజలు మన పక్షాన ఉండే విధంగా ఇవాళ మన ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి గారు అందిస్తున్నారు. మీరు అందరూ చూసినారు, ఇలా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పొద్దుగాల లేస్తే ఒక మాట మాట్లాడుతున్నారు. నిన్న మేము మా మీడియా మిత్రులు ఉన్నారు, నిన్న మా గవర్నర్ హెట్ హోమ్ పోయినాం. హెట్ హోమ్ పోయి మా పార్లమెంట్కి సంబంధించినటువంటి నిజామాబాద్ పార్లమెంట్కి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నారు. నేను అక్కడ జిల్లా మంత్రిగా ఉన్నా. అక్కడ పెద్ద జీవన్ రెడ్డి గారి ఇష్యూ ఉంటే మాట్లాడదామని చెప్పి ప్రజాభవన్లో పోయి కూర్చుంటే మా నలుగురు మంత్రులు ఫోటో వేసి పెద్ద ఎత్తున ఇవాళ పెద్ద పెద్ద ఫోటోలు వచ్చినాయి. చూసింది కదా? అంటే ఆ విధంగా ప్రతిపక్ష వాళ్ళు ఏ విధంగా మనల్ని ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి, గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన ఏ విధంగా ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ చేయాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి. ఒక 2 సంవత్సరాల లోపటినే కడుపుల కత్తులు పెట్టుకొని విషం కక్కుకుంటా మన ప్రభుత్వాన్ని, మన నాయకత్వాన్ని, మన ఏ విధంగా ప్రభుత్వం కింద మీద చేద్దామన్న దురాలోచన తప్ప ప్రజలకు మేము 10 సంవత్సరాలు ఒక పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినాం, ఒక పేదవాళ్ళకు 3 ఎకరాల భూమి ఇచ్చినాం, ఒక ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం ఇచ్చినాం. మా దేవరకొండ నియోజకవర్గ ప్రాంతానికి సంబంధించినటువంటి వెనుకబడిన ప్రాంతానికి, ట్రైబల్కి సంబంధించిన ఈ ప్రాంతానికి అనేక నిధులు ఇచ్చినామని మాట్లాడే శక్తి దమ్ము ఆ ప్రభుత్వానికి లేదు. ఎప్పుడు మాట్లాడినా కేసీఆర్ మాట్లాడినా, కేటీఆర్ మాట్లాడినా, హరీష్ రావు మాట్లాడినా ఇలా ప్రభుత్వం పడిపోతుంది, ఎల్లుండి ప్రభుత్వం పడిపోతుంది అంటాడు. నేను ఒకటే మాట ఈ విధంగా నుంచి ఇక్కడ నుంచి మాట్లాడదలుచుకున్నా మంత్రిగా, ఫస్ట్ నీ ఇల్లు చక్కగా చూసుకోవా కేటీఆర్, హరీష్ రావు. నీ తోడబుట్టిన చెల్లెలనే మాట్లాడతారు మీరు దొంగలంటే.
ఓ నక్క నక్క అంటుంది. అనేక పదాలతో మీ సొంత తోడబుట్టిన నీ కుటుంబ సభ్యులు మాట్లాడతాను. దానికి తెలంగాణ ప్రజలు మాట జవాబు చెప్పాలి ఫస్ట్. హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, మీ తోడబుట్టిన మీ రక్త సంబంధం ఉన్నట్టు, మీ ఇంట్లో ఉన్నట్టు మీ రక్త సంబంధం ఉన్నట్టు మీ సంబంధిక మీ కవితక్క గారు మాట్లాడిన మాటలకు యావత్ తెలంగాణ ప్రజానికానికి ఫస్ట్ జవాబు చెప్పు. జవాబు చెప్పినాక ఇవాళ మా ప్రభుత్వాన్ని కానీ మా ముఖ్యమంత్రి కానీ మమ్మల్ని అను. ఇవాళ మేము మంత్రిగా 6 నెలల నుంచి పనిచేస్తున్నాం. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మినిస్టర్గా, ట్రైబల్ మినిస్టర్గా, డిజబుల్ మినిస్టర్గా మా అన్న అడిగాడు, అన్న డిజబుల్కి సంబంధించిన కొన్ని యూనిట్స్ నాకు ఎక్కువ కావాలంటే చెప్పిన, అన్న నేను మంత్రిగా నేను వస్తున్నా, నీకు ఎన్ని కావాలో చెప్పన్నా, అన్ని ఇప్పించే బాధ్యత నాది అని చెప్పాను. ఈరోజు పేదల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాం. మా కార్యకర్తలందరినీ నేను మనవి చేసుకుంటున్నా, మన కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే దమ్ము ఎవరికి ఉండేది రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి మనమే మన నాయకులను మనం కొంతమంది తయారు చేసి మనల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపడతారు. దయచేసి మా కార్యకర్తలందరికీ నేను మనవి చేసుకుంటున్నా, మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా నేను కార్యకర్తకి ఈ స్థాయి వచ్చిన, ఇవాళ ఇంత గొప్పగా ఉన్నానంటే కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ గారు. ఈరోజు ఒక సామాన్యమైన కార్యకర్త కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర క్యాబినెట్లో ముఖ్యమంత్రి పక్కన కూర్చోవాలి ఏంటంటే అది కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుంది, అది ఏ పార్టీలో సాధ్యం కాదు. ఆ రోజు చూసిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి పోవాలంటే ఎవరు పోరు? కేటీఆర్ పోవాలి, హరీష్ రావు పోవాలి, కవితక్క పోవాలి, సంతోష్ రావు పోవాలి, ఆ రావు పోవాలి, ఈ రావు పోవాలి. కాబట్టి మా వాళ్ళేమైనా లేదా ఎవరైతే ఆయన దగ్గర ఉన్నటువంటి ఎవరి పోటున్నారు తప్ప మామూలు వాళ్ళు ఇవాళ పోరు. ఇవాళ లక్ష్మణ్ కుమార్గా నేను మీ మంత్రిగా, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను ముఖ్యమంత్రి దగ్గర పోయి, అన్న ఆ రోజు పబ్లిక్ బహిరంగ సభలో మీరు వాళ్ళకు మన దేవరకొండ నియోజకవర్గానికి మీరు ఇన్ని కోట్ల రూపాయలు మీరు మాట ఇచ్చిళ్ళు, ఆ మాటను అమలు చేయాలని చెప్పే సార్ను ఒప్పించే దమ్ము శక్తి ఆ ముఖ్యమంత్రి దగ్గర నాకు మా బాలనాయకు ఉన్నది. ఆ విధంగా ఆ ముఖ్యమంత్రి మనందరినీ భాగస్వామ్యం చేసుకుని ప్రభుత్వాన్ని నడుపుతారు తప్ప గత మాజీ ముఖ్యమంత్రులు గత ప్రభుత్వాలు నడిపిన విధంగా మన ప్రభుత్వాలు ఎప్పుడు కూడా చేయదు. మన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కూడా 100కి 100% రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున స్థానిక మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా మనం కలిసికట్టుగా పనిచేయాలని మనవి చేసుకుంటూ మా మిత్రులందరికీ మనం చేసుకుంటాం. దేవరకొండ నియోజకవర్గం కానీ దేవరకొండ మున్సిపల్ సంబంధించిన కాంగ్రెస్ పార్టీ మిత్రులు, నేను ఇన్ఛార్జ్ మినిస్టర్గా 3 సంవత్సరాలు మీకు అన్ని విధాలు అందుబాటులో ఉంటాను. మీ స్థానిక నాకు అత్యంత ఆప్త మిత్రుడు మా బాలనాయక్. ఒక విషయం ఈరోజు ఈ సందర్భంగా చెప్తున్నా, ఏదన్నా ఒక రోజు బాలనాయకు నాలాంటి గొప్ప పదవి తప్పకుండా వస్తుంది, మీరు అలా అనుమానపడాల్సిన అవసరం లేదు. దేవుడు చాలా గొప్పవాడు, నిజాయితీగా పార్టీని నమ్ముకున్న వారు, ప్రజల మధ్య ఉన్న వారికి దేవుడు ఎప్పుడూ కూడా మంచి అవకాశం ఇస్తాడనే విషయాన్ని మనవి చేసుకుంటూ.